ఇప్పుడు మణిశంకర్ అయ్యర్ గారు పాకిస్తాన్కి వెళ్ళి ఏమంటారండి? మణిశంకర్ అయ్యర్ గారు పాకిస్తాన్ మద్దతు కోరారు భారతదేశంలో ప్రభుత్వం పడడానికి. కాంగ్రెస్ పార్టీలో ఈ యొక్క డిఎన్ఏ పాడైపోయింది, ఒక తుచ్చమైన డిఎన్ఏ. పాకిస్తాన్ కూడా వెళ్ళి పాకిస్తాన్ లో సహకారం కోరుతున్నారంటే వీళ్ళేమనాలి? ఈ దేశంలో ఉండి ఈ దేశంలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు కొంతమంది నేతలందరూ కలిసి తయారీ ఈ రకంగా దేశ వ్యతిరేక కార్యక్రమాలకి సపోర్ట్ చేసే విధంగా మాట్లాడతారు. జన్జీని దే జన్జీ కూడా ఈ మన దేశ పౌరులు యువత కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. అనేకమైనటువంటి సోషల్ మీడియాలో అనేకమైనటువంటి అసలు ఈ రోజు మనం చూసాం, ట్విట్టర్ లో ఒక ఆప్షన్ ఎనేబుల్ చేశారు. ఎక్కడ జాయిన్, ఎప్పుడు జాయిన్ అయ్యారు, జాయిన్ అని కొడితే వాళ్ళు ఏ దేశం వాళ్ళు, ఎన్నిసార్లు యూజర్ నేమ్ మార్చుకున్నారో చూపిస్తుంది. మొత్తం కాంగ్రెస్ దొంగతనం బయటపడిపోయింది. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చే వాళ్ళు నైన్టీ నైన్ పర్సెంట్ అందరూ ఈ దేశం వాళ్ళు కాదు. ఆ Twitter handle they are from Pakistan, they are from Bangladesh, they are from other countries.
Right
వాళ్ళ యూజర్ నేమ్లు పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు. రైతు ఉద్యమం జరిగితే వాళ్ళ పేరు సింగ్ అయిపోద్ది, యూపీలో ఎన్నికలు వస్తే వాళ్ళ పేరు యాదవ్ అయిపోద్ది, బెంగాల్లో ఏదో ఎన్నికలు వస్తే చట్టోపాధ్యాయ లేకపోతే బెనర్జీ అయిపోద్ది. అలాగే యూజర్ నేమ్లన్నీ మార్చేసుకొని ఇది ఆపరేషన్ సింధూర్ జరిగితే అది ఆ పేరు శర్మ అయిపోద్ది, శర్మ అయిపోయి operation Sindoor fail, Sindoor fail fail అని రాస్తారు. ఇవన్నీ పట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఎదుగో చెప్పేసి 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 మొత్తం దొంగతనం పడిపోయింది. వాళ్ళు they are not from they are not Indians.
right
Pakistan చేస్తుంది హ్యాండ్లర్స్ అయింది, బంగ్లాదేశ్, వేరే దేశాల్లో ఏం చెప్తుంది కాంగ్రెస్ పార్టీ ఈరోజు?
perfect RaviKiran గారు.
సో ఇటువంటిది నేను జంజీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇటువంటి తప్పుడు ప్రచారం చేసే ఉన్నాయి, దయచేసి ఆ ట్రాప్ లో పడి. ఇది మన దేశం, శతాబ్దాలు పోరాటం చేసుకుని స్వాతంత్రం తెచ్చుకున్న దేశం. మన కష్టపడి దీన్ని గొప్ప నెంబర్ వన్ దేశంగా చేయడానికి మీరందరూ కలిసి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను మీ ఛానల్ ద్వారా.
రైట్.